ఈరోజు మేము బీకోడూరు మండలం పాయలకుంట్ల పంచాయతీలో పొద్దున దాదాపు పది గంటల నుంచి మేము నాలుగు గంటల పాటు ఈరోజు ప్రచారం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం కొనసాగించాం. దాంట్లో భాగంగా మన బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలు అభ్యర్థిగా డాక్టర్ దాసరి సుధా గారిని, అలాగే కడప పార్లమెంట్ సభ్యుడు మన వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఓటు వేయమని వేయించమని ఈరోజు అంద అందరినీ అభ్యర్థించాము. దాంట్లో భాగంగా మాకు ఈ పంచాయతీలో అపూర్వమైన ఆదరణ, అభిమానం చాలా బాగా చూపించారు. దాంట్లో భాగంగా ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గత ఐదేళ్లుగా మేము చేసిన అభివృద్ధిని, మేము చేసిన సంక్షేమాన్ని అందరి అందరిలో బాగా నాటుకుపోయింది. దాంట్లో భాగంగానే మాకు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఈరోజు వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పడతారని ఆశాభావం చూస్తున్నాము. అలాగే రేపొద్దున సోమవారం జరిగే ఎలక్షన్లో మీ అందరికీ విజ్ఞప్తి, ఇది మీ అందరి కోసం జరిగే ఒక ఒక సమరం. ఇందులో భాగంగానే పేదల మధ్య మరి పెత్తందారుల మధ్య జరిగే ఈ యుద్ధంలో మీరందరూ పేదల మధ్య మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు. దాన్ని గమనించుకొని మనం రేపొద్దున ఈ ఐదేళ్ళు కానీ పదేళ్ళు కానీ మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మనము ఆరోగ్యంగా, అలాగే మన భవిష్యత్ తరాల్లో విద్య విద్య కానీ ఆరోగ్యం కానీ అంతా సకూ సకూనంగా ఉంటుందని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్.
జై.
గోవింద్ రెడ్డి గారి నాయకత్వం, గోవింద్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిత్య అన్న నాయకత్వం, ఆదిత్య అన్న నాయకత్వం, జై జగన్.
సార్, నియోజకవర్గంలో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మెజార్టీ మీరు?
మేము దాదాపు మా బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలికి ఎనభై వేల నుంచి తొంభై వేల దాకా మెజారిటీ, అంటే మొన్న మాకు బై ఎలక్షన్లో జరిగిన మెజారిటీనే మేము ఆశిస్తున్నాము. అలాగే కడప పార్లమెంట్లో దాదాపు నాలుగు లక్షల మెజారిటీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
Thank you sir.